india హీరోలుగా ప్రభాస్ తర్వాత యష్, బన్నీ పేరు తెచ్చుకున్నారు. కానీ ఇంతవరకు పాన్ ఇండియా హీరోయిన్ లెక్కే తేలలేదు. రష్మికకు పుష్పతో హిట్ వచ్చింది, కానీ అప్పుడే తనని పాన్ ఇండియా హీరోయిన్ అనలేమంటున్నారు. ఆలియా నుంచి పూజ వరకు, శ్రద్ధ నుంచి తమన్నా వరకు ఇప్పుడు పాన్ ఇండియా హీరోయిన్ ఫేట్ ఎలా ఉంది, ఎలా ఉండబోతోంది? Just watch it.
Pan India heroine అంటే పాన్ ఇండియా మూవీతో హిట్ కొడితే సరిపోతుందా అంటే కాదని అంటున్నారు. హిట్ మాత్రమే కాదు, డిమాండ్ని మార్కెట్ని సొంతం చేసుకుంటేనే పాన్ ఇండియా హీరోయిన్ అంటారంటున్నారు. పుష్పతో రష్మిక పాన్ ఇండియా లెవెల్లో హిట్ కొట్టింది. కానీ క్రేజ్ని మార్కెట్ని సొంతం చేసుకోవాలంటే మరో హిట్ పడాల్సిందే. బాహుబలి 1, బాహుబలి 2 ఇలా రెండు హిట్లతో కూడా అనుష్క దేశవ్యాప్తంగా ఫోకస్ అయినా తనకి మార్కెట్ క్రియేట్ కాలేదు. తమన్నా మాత్రం కాస్త పర్లేదు, హిందీ మూవీలు చేసింది కాబట్టి. శ్రద్ధా కపూర్ బాలీవుడ్ హీరోయిన్ అయినా సాహోతో సౌత్ లో కూడా తిష్ట వేస్తుందా అంటే కుదరలేదు. సాహోతో తనకి కలిసి రాలేదు. పాన్ ఇండియా హీరోయిన్ గా క్రేజ్, ఇమేజ్, మార్కెట్ ని సొంతం చేసుకునే సత్తా ఆలియాకే ఉందంటున్నారు. బాలీవుడ్ లో పేరుంది, సౌత్ లో ట్రిపుల్ ఆర్ తో ఫేట్ మారబోతోంది. అందుకే ట్రిపుల్ ఆర్ తర్వాతే తన గంగూబాయిని విడుదల చేయాలనుకుంటున్నారు. కృతి సనన్ తెలుగులో వెలిగింది, హిందీలో వెలిగిపోతోంది. ఇప్పుడు ఆదిపురుష్ లో ప్రభాస్ సరసన మెరుస్తోంది. సో ఈ హీరోయిన్ కూడా పాన్ ఇండియా లేడీగా దూసుకుపోయే ఛాన్స్ ఉంది.